పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని మార్కెట్ సమీపంలో వైన్స్ షాప్లోని దొంగలు పడ్డారు. అర్ధరాత్రి షాప్ వెనుక నుండి దొంగలు చొరబడి విలువైన మద్యం బాటిళ్లతో పాటు నగదును దోచుకెళ్లినట్లు యజమాని పేర్కొన్నారు. సీసీ ఫుటేజ్ని సైతం దొంగలు అపహరించినట్లు ఆయన చెప్పారు. నిత్యం రద్దీగా ఉండే ఏరియాలో దొంగలు పడటం పోలీసులు వైఫల్యాన్ని సూచిస్తుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఠాణాకు 100 మీటర్ల దూరంలో ఉన్నటువంటి వైన్ షాప్లో దొంగలు పడటం పోలీస్ పెట్రోలింగ్ పనితీరును ప్రశ్నిస్తుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా గోదావరి ఖని వన్ టౌన్ పోలీసులు కాలనీలో గస్తీ నిర్వహించి ప్రజలకు భద్రత కల్పించాలని స్థానికులు కోరుతున్నారు. దొంగలను త్వరితగతిన పట్టుకుని తమకు న్యాయం చేయాలని వైన్ షాప్ యజమానులు పోలీసులను వేడుకుంటున్నారు.
నమస్కారం అండి. ఇక్కడ మాది మార్కెట్ దగ్గర ఉన్న బాలాజీ వైన్స్ విజిట్ నెంబర్ 49వ నెంబర్ మీద నైట్ షాప్ బంద్ చేసి 10 గంటలకు వెళ్ళిపోయాము. షాప్ బంద్ చేసి పొద్దుగాల వచ్చి మార్నింగ్ 9:15 వచ్చే వరకు షాప్ మొత్తం విండో ఇట్లా పలగొట్టున్నాయి. లోపలికి వచ్చి స్టాక్ మొత్తం ఎత్తుకుపోయారు. స్టాక్ ఒక బెండస్పేట 4 పెట్టెలు పోయినాయి, రాజ్ స్టాక్ ఒక 4 పెట్టెలు పోయినాయి, మిగతా చిన్న చిన్న లిక్కర్ కూడా పోయింది. కైన్స్ కూడా పొద్దున వచ్చే వరకు అన్ని ర్యాకులు కూడా అన్నీ ఓపెన్ చేసినాయి, అన్ని కబోర్డ్లలో అన్ని క్యాష్ మొత్తం ఉన్నాయి. క్యాంటీన్ అమౌంట్ ఒక 18,000 రూపాయలు క్యాష్ ఉండే అది పోయింది. చిల్లర చిల్లర 10లు, 20లు, 50లు, 100లు చిల్లర చిల్లర డైలీ పెట్టుకుంటాం కదా, అవి కూడా అంతా కలిపి ఒక 70,000 రూపాయలు, 70 నుంచి 80,000 మధ్యలో క్యాష్ పోయింది. స్టాక్ కూడా దగ్గర దగ్గర ఒక లక్ష చిల్లర స్టాక్ పోయింది. మళ్ళీ దీని ఏంటంటే ఏమన్నా సీసీ కెమెరా చూద్దామంటే సీసీ కెమెరాలు ఉన్న DVR మొత్తం వైర్లు మొత్తం కట్ చేసి DVR.